చూపిస్తాను, మీకు చూపిద్దామని. చూడండి, అసలు మొత్తం ఏం లేదు సార్. చూడండి, ఏం వర్క్ ఏంటో. మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ఇల్లు మీకు చూపించేందుకు వచ్చాను. అంటే యాక్చువల్లీ ఈ ఇల్లు నేను కన్స్ట్రక్షన్ చేయాల్సింది, అప్పుడు నన్ను కాదని వేరే వాళ్ళకి ఇచ్చేశారు. అందుకు కూడా రీజన్ ఉంది. నాకు అప్పటికి చేతిలో 8 ఇల్లు కట్టే పని కూడా ఉంది సార్. మనుషులందరూ నాకు సరిపోక ఈ ఇంటిని వాళ్ళు వీళ్ళకి అర్జెంట్ అయ్యి, అంటే ముహూర్తం చేయి దాటిపోతుంది అనుకున్న సమయానికి కాదేమో అని వీళ్ళు వేరే మేస్త్రికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అతను ఇష్టానుసారంగా అడ్డగోలుగా చేసేసి అతని రూపాయి అతను తీసుకొని వెళ్ళిపోయాడు. అయితే ఈ ఇంటికి సంబంధించి ఇల్లు కట్టి కూడా జస్ట్ 9 నెలలు మాత్రమే కంప్లీట్ అయింది. 9 నెలలు అయిపోయి 10 నెలలకు జస్ట్ అట్లా అడుగుపెట్టారు. ఈ 10 నెలల కాల వ్యవధిలో ఇల్లు భూమి కుంగిపోవటం, క్రాక్స్ రావటం, సీలింగ్ నుంచి వాటర్ లీక్ అవటం, ఇలాగ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంటి బయట ఎలివేషన్ వచ్చేసి ఇలా ఉందండి. చాలా సింపుల్గా తీసేశారు, పెద్ద హడావుడిగా ఏం లేకుండా జస్ట్ నార్మల్గా. ఇది కాంపౌండ్ వాళ్ళు. ఈ కాంపౌండ్ వాళ్ళకి లోపలికి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను క్రాక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది. ఇదిగోండి, మెయిన్ వరస్ట్ ఈ బాత్రూమ్ విషయం కాడ, బాత్రూమ్ కాడనే మీరు చూడొచ్చు. గోడ కానుకొని ఈ గోడని బయటికి ఇలా క్రాస్గా కట్టేసి దాన్ని నాశనం చేశాడు. ఈ కింద ఉన్న దీనికి ఆ పైన డోమ్కి ఎటువంటి సంబంధం లేదు, వంకరగా కట్టేశారు. సరే, ఇది వదిలేసేయండి. కింద ఫ్లోరింగ్ లాగే సమయంలో ఎవరైనా కింద కంకరేసి దాని మీద మాలేసి లాగుతారు. ఎందుకు? గట్టిగా ఉండేందుకు, భూమిలోకి కుంగిపోకుండా ఉండేందుకు. అవునా? కింద కంకర వేయకుండా ఈ మేస్త్రి ఏం చేశాడు, కింద కంకర లాంటిది ఏం వేయకుండా మట్టి మీదనే జస్ట్ ఒక అరంగుళం మాలేసి లాగేశాడు. దానివల్ల ఏమవుతుంది, మొత్తం క్రాకులు వచ్చేసి భూమిలో కుంగిపోయింది. కుంగిపోవడమే కాకుండా ఇక్కడ వీళ్ళంటి కాడ వాటర్ ఎక్కువ మోతాదు నిలబడతా ఉంటాయి. అదిగో వాటర్ వెళ్ళిపోయేందుకు ప్లేస్ అది. వీళ్ళు ఇక్కడ బట్టలు ఉతుక్కుంటారు. ఇక వాటర్ చెమ్మ కాదు, ఇది వాటరే. పొద్దున వచ్చినప్పుడు కూడా అక్కడ దాకా ఉంటాయి నీళ్ళు. నేను డైలీ గమనిస్తుంటాను కాబట్టి అక్కడ వరకు నీళ్ళు వెళ్ళిపోయి ఉంటాయి. ఏదంటే ఆ క్రాక్లో చిన్నగా వెళ్ళిపోతుంది లోపలికి. ఎందువల్ల? కింద కంకర వేయకుండా మట్టి మీద సిమెంట్ వేసి లాగారు కాబట్టి మొత్తం సింక్ అయిపోయింది సార్. అయితే ఇది వచ్చేసి పంచండి, హాలు బయట చిన్న పంచ లాంటిది ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు సార్, మీకు కనిపిస్తాయి లేదో. అదిగోండి, మొత్తం అప్పటికి క్రాకులు వచ్చేసాయి. అదిగోండి, ఆ లైట్ కాడ ఇటు మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. అంతటి అదొక్కటే కాకుండా కింద ఇటు కూడా ఖాళీ ప్లేసు ఒక అర సెంటు వదిలేసుకున్నారు. మొత్తం బారుకి చూడండి, అది ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. సింక్ అయిపోయింది, భూమి లోపలికి వెళ్ళిపోయింది. ఇదిగోండి మొత్తం గ్యాప్లో ఇవి ఏలు పట్టేస్తుంది అటు ఇటు సైడ్ కూడా. మీకు అర్థం అవ్వాలని క్లియర్గా చూపిస్తున్నాను. బారికి క్రాక్ వచ్చేసింది రెండు వైపు, ఇటు ఇటు. అయితే ఇంకొకటి, కాంపౌండ్ వాళ్ళు కట్టే విషయంలో వీళ్ళు మరీ చాలా దారుణంగా బిహేవ్ చేశారండి. ఇది హౌస్ గోడ, ఇది కాంపౌండ్ వాళ్ళు. అయితే ఈ గోడ కట్టేటప్పుడు ఏం చేయాలంటే బయటికి గ్రిప్కి ఒక 2 నుంచి 3 అంగుళాలు ఉండే విధంగా ఇటుకరాలు బయటికి వదలాలి కాంపౌండ్ వాల్ సపోర్ట్కి. వీళ్ళు అలా ఏం వదలకుండా ఇలా ప్లెయిన్ గోడకి ఈ ఇటుకల్ని పేర్చుకుంటూ కట్టేశారు. అందువల్ల ఏమవుతుంది, ఒక ఏలు పట్టే మందం గ్యాప్ వచ్చేసింది కిందకి మీదకి, మొత్తం మొత్తం గ్యాప్ వచ్చేసింది. సో ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను సార్ నేను. అయితే ఇది వచ్చేసి హాల్ అండి, పవర్ కట్టినట్టుగా ఉంది. ఇది హాలు. ఈ హాల్లో మీరు గమనించండి, మీకు కనిపిస్తున్నాయో లేదో సోదరా, ఇగో మొత్తం క్రాక్స్ అండి. దీనికి కారణం ఏంటంటే జల్లెడ పట్టకుండా ప్లాస్టింగ్ చేయడం వల్ల ఆ మట్టి అనేది అందులో ఉండిపోయి సరైన వ్యవధిలో ప్లాస్టింగ్ పట్టకుండా అలా జరిగింది సార్. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు క్యూరింగ్ కూడా విపరీతంగా చేయడం వల్ల గోడ అనేది పాచి పట్టేసి ఉండేసరికి పట్టు వదిలేసింది గోడ. పాచి పట్టినప్పుడు ఏం చేయాలంటే బ్రష్ పెట్టి నీట్గా గీకాలి, ఆ పాచి అంతా ఊడిపోయే విధంగా. కెమికల్ స్ప్రే చేస్తే ఆ కొద్ది గొప్ప ఉంటే మొత్తం రాలిపోతుంది. రాలిపోయిన తర్వాత ప్లాస్టింగ్ కొట్టాలి. వీళ్ళు అలా ఏం కాకుండా ఒకేసారి డైరెక్ట్ చేసేసారనమాట. అయితే ఇదే హాల్లో మెయిన్ దర్వాజా అమ్మటి. ఇక్కడ మీరు గమనించండి, మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. క్రాక్స్ రావడమే కాదు, అక్కడ పైన చెమ్మ కనిపిస్తుంది చూసారా హాల్లోనే. ఇక్కడ దేవుడి గది ఉంటుంది. దేవుడి గది పైనే రూమ్ చిన్న కింద గది పెట్టుకున్నారు. అక్కడ నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది పైనుంచి అనమాట. ఫ్లోరింగ్ సరిగ్గా లాగలేదు, పైకి అది కూడా చూపిస్తాను మీకు. అయితే కిచెన్ అండి ఇది. ఇప్పుడు లోపల కిచెన్లోకి వెళ్తున్నాం. మొత్తం క్రాక్స్ మీరు గమనించవచ్చు. కిచెన్లో కూడా అదిగోండి, ఇక్కడంతా మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. ఇది కిచెన్ రూమ్ అండి. ఇది కిచెన్ రూము కొంచెం చిన్నగా పర్వాలేదు, అంటే బాగానే కట్టారు. ఇంకొకటి, ఇదే కిచెన్ రూమ్లో మీరు అక్కడ దూరం గమనించండి, కొంచెం జూమ్ చేస్తాను, ఇదిగో కనిపిస్తుందా మీకు? మేబీ నా ఫోన్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. అక్కడ అదిగో క్లియర్ గమనిస్తే మీరు అక్కడ సార్ వాటర్ లీక్ అవుతూ ఉంటాయి, దారలు దారగా కనిపిస్తుంది చూసారు, పైనుంచి లీక్ అవుతూ ఉంటుంది వాటర్.
ఓకేనా సార్? ఇది హాల్ అండి. హాల్లో చూపించేశాను, కిచెన్ కూడా మీకు చూపించేసాను అనమాట. ఇక బెడ్రూమ్లోకి వెళ్దాం సార్. బెడ్రూమ్ అయితే పెద్ద సైజే ఇచ్చారు, పర్వాలేదు. ఒక మాస్టర్ బెడ్రూమ్ సైజ్ ఉంటుంది ఇది. ఈ కబోర్డ్స్ ఇవన్నీ మేమే కట్టాము. కబోర్డ్స్ వరకు వర్క్ మాకు ఇచ్చారు ఇల్లు కట్టడం అయిపోయిన తర్వాత. అయితే ఇక్కడ కూడా చూడండి, బెడ్రూమ్లో మీరు గమనించినట్టయితే మొత్తం క్రాక్స్ ఇక్కడ కూడా పైన అంతా. అదిగో అది ఈ లైన్ బార్కి. ఇది ఒక్కటే కాకుండా వాటర్ లీక్ అవ్వడం ఒక మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. ఇదిగో కనిపిస్తుంది అక్కడ ఆ పైన అది ఆ బారుకి సార్, ఎక్కడెక్కడైతే నల్ల మచ్చలు ఉన్నాయో ఆ ప్రాంతం అంతా వాటర్ లీకేజ్ ప్రాబ్లం. అదిగో ఇక్కడ ఈ బెడ్రూమ్ అయితే మరీ దారుణంగా లీక్ అవ్వడం మేము చూసాము వర్షం పడ్డప్పుడు. అదొక్కటే అనుకుంటే సార్, కింద వీళ్ళు ఖర్చు తగ్గించుకునేందుకు సిమెంట్ వేసి ఫ్లోరింగ్ లాగించుకున్నారు. ఫ్లోరింగ్ విషయంలో ఫినిషింగ్ అనేది ఎక్కడా ఉండదు. అడుగులు కానీ మొత్తం మచ్చలు మచ్చలుగా చండాలం చేసి వదిలిపెట్టారు. వాళ్ళ ఇష్టం అయిపోయింది. చూసారా, ఫ్లోరింగ్ అంతా పాడు చేసి వదిలిపెట్టారు. ఎలా పడితే అలా చేయడం వల్ల మొత్తం గలీజ్ గలీజ్గా మీరు గమనించవచ్చు. వీళ్ళు మరకలు అనుకుంటారు, మరకలు కాదండి. సిమెంట్లో లాగేటప్పుడే ఫినిషింగ్ అనేది సరైన ఇదిలో కొట్టక మొత్తం ఇల్లంతా చండాలంగా ఉంది, గజ్జి గజ్జి కనిపిస్తూ ఉంటుంది ఎక్కడ పట్టినా కానీ. ఇదిగోండి, ఇప్పుడు పైకి వెళ్దాం సార్. పైకి వెళ్ళి మొత్తం చూపిస్తాం మీకు పైన ఎలా ఉందో. చూడడానికి చాలా దారుణంగా ఉంది సార్. పాపం వీళ్ళు వర్షం వచ్చినప్పుడల్లా పడే ఇబ్బంది అంతా ఇంత కాదు. ఇదిగో చూడండి, ఫ్లోరింగ్ లాగేసరికి మొత్తం పగుళ్ళు వచ్చేసాయి. మనోడు జల్లెడ పట్టకుండా ఫ్లోరింగ్ లాగేసరికి చూసారా, ఈ మట్టి పెట్టలు అనేవి ఊడిపోయి ఇక్కడ నుంచి లీక్ అవుతూ ఉంటాయి. ఇదిగో ఇలాంటి బెజ్జల్లో నుంచి ఇక్కడ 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 ఫ్లోర్. ఒకసారి ఫ్లోరింగ్ లుక్ చేయండి ఎలా ఉందో. ఎవరైనా చూసినా ఎలా ఉండదు, కట్టేసి ఏ 10 సంవత్సరాలు వద్దాం అనుకుంటారు, అట్లా ఉంది. ఇంకొకటి, పిల్లర్లు వేసే సమయంలో వీళ్ళు చేసిన దారుణం చూడండి. పైన డమ్మీ పిల్లర్లు పోసేటప్పుడు మొత్తం పగిలిపోయినాయి. తీస్తే కొడతారని భయంగా ఉంది. చూపిస్తాను మీకు, చూపిద్దామని. చూడండి, అసలు మొత్తం ఏం లేదు సార్. చూడండి, ఏం వర్కో ఏంటో. మనుషులు ఉండేది అనుకున్నారా ఎట్లా ఏమనుకున్నారు? అన్ని పిల్లర్లు అంతే. సిమెంటు తక్కువ వేసేసి ఇసుక ఎక్కువ వేసేసి మొత్తం ఇంతే సార్. ఇదిగోండి, ఫ్లోరింగ్ లాగితే మొత్తం పగుళ్ళు పగుళ్ళు పగుళ్ళు.
ఇలా ఉండటం వల్ల మొత్తం అందులోకి వాటర్ వెళ్ళిపోయి వర్షం నీళ్ళు కిందకి లీక్ అవుతూ ఉంది. అన్ని చోట్ల ఇంతే. ఇదిగోండి, జల్లెడ పట్టకపోయేసరికి మట్టి పెట్టలనే ఉంటాయి కదా, మట్టి ఇసుకలో మట్టి పెట్టలు అట్నే లాగేశారు. ఇవి కాలక్రమేణా వర్షం పడి ఊడిపోయినాయి. ఆ గ్యాపుల్లోకి వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి, మొత్తం ఈ ఏరియా మొత్తం ఇంతే. ఇదిగో, అందుకే జల్లెడ పట్టాలి అనేది. జల్లెడ పట్టకపోతే ఇదే విధంగా బెజ్జాలు పడిపోయి లీక్ అవుతాయి సార్. ఇంకో గోడకు కూడా ఇంతే. ఇదిగో చూపిస్తాను చూడండి. రేకు పక్క జరపాలి కొంచెం. ఇది పైన పిట్టగోడ కట్టారు కదా, పిట్టగోడకి ఇసుక సేమ్ ఇదే ప్రాసెస్ అండి. జల్లెడ పట్టకపోతే వచ్చే నష్టాలు ఇవే. జల్లెడ పట్టకుండా ప్లాస్టింగ్ చేసేసరికి ఇదిగోండి మట్టి పెట్టలు ఉంటాయి కదా, అవన్నీ మాలు కొట్టేటప్పుడు గోడకి బలంగా పట్టుకుంటాయి. 5-6 నెలలు పోయిన తర్వాత ఊడిపోతాయి ఇదే విధంగా. ఇక్కడ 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 కింద ఈ లైన్ బార్కి ఇదిగోండి. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమవుతుందంటే గోడ అనేది దీని స్టామినా కోల్పోయి పడిపోతుంది. ఇదిగో ఇట్లా ఇవన్నీ బెజ్జాలే. సో అది సోదర, ఇల్లు కాంట్రాక్ట్కి ఇచ్చేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్కి అయితే ఇవ్వండి, లేదంటే ఇదే విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే అది సార్, చూశారు కదా, ఒక వ్యక్తిని నమ్మి చేతిలో పెట్టినప్పుడు, పని అప్పచెప్పినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి హడావిడిగా చేసేసి అతని రూపాయి ఏదో అతను మిగిలించుకునేందుకు ట్రై చేస్తాడే తప్ప నీట్గా చేసిచ్చే ఉద్దేశం ఇటువంటి కాంట్రాక్టర్లకి ఉండదు. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు నేను నీట్గా చేశానని వేరే వ్యక్తి చేయాలని లేదు సార్. మేమేంటంటే కాంట్రాక్ట్కి ఎప్పుడు కూడా తీసుకోమండి. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఇప్పటికి అనేక ఇల్లు కట్టడం జరిగింది. ఎక్కడా కూడా కాంట్రాక్ట్కి ఏ వర్క్ నేను ఒప్పుకోలేదు. నేను చేసే కాంట్రాక్ట్ వర్క్ వేరే ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు ఈ క్రాక్స్ చూపించాను కదా, ఈ క్రాక్లు, వాటర్ లీక్ అవ్వడం, ఇటువంటి ఏవైతే ఉంటాయో అవి కాంట్రాక్ట్ తీసుకొని చేస్తాం. అది కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా, ఇప్పటివరకు ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసరికి ఈ కట్టుబడి, స్లాబు, ప్లాస్టింగ్, ఫ్లోరింగ్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మేము నార్మల్గా కూలీ చేస్తాం. కాంట్రాక్ట్ వ్యక్తి ఈ కాంట్రాక్ట్ కూడా ఎంతకి ఇచ్చాడు? 6 లక్షల రూపాయలకి ఇల్లు కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాడు. మాట్లాడుకొని కేవలం 2 నెలల కాల వ్యవధిలో ఈ ఇంటిని కట్టేశాడు. కట్టేసి అతను ఖర్చు అయిందంతా 2 నుంచి 2.5 లక్షల రూపాయలు ఖర్చు అయింది. మిగతా డబ్బులు మొత్తం అతని మిగిలినట్టే కదా. అందుకే మీరు హడావిడి పడి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసి మీరు సంపాదించుకున్న రూపాయిని దయచేసి పరుల పాలు చేసుకోమాకండి. ఎంత కష్టపడ్డారో మీకు మాత్రమే తెలుసు. సో మేము అటువంటి పనులు అయితే మేము చేయం సార్. మేము నీట్గానే ఉంటాము, నిజాయితీగా పనిచేస్తాము. మేము కట్టే ప్రతి ఒక్క ఇంట్లో ఇప్పటివరకు 20 ఇళ్ళు పైనే కట్టాను దాదాపుగా నేను. ఒక్క ఇంటికి కూడా చిన్న క్రాక్ కూడా లేదు. కట్టి 10 ఏళ్ళు కంప్లీట్ అయిపోయిన ఇల్లు కూడా ఉన్నాయి. ఇప్పటివరకు క్రాక్ లేదంటే మీరు నమ్ముతారా? నిజంగా క్రాక్స్ రావు, చాలా పర్ఫెక్ట్గా చేస్తాం. సో ఎనీవేస్, నా వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనిపించినట్టయితే ఒక చిన్న లైక్ చేసుకోండి సార్, ప్లీజా. ఒక చిన్న లైకు, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి లైకు, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you. ఉంటాను మిత్రమా, జాగ్రత్త.